దేశంలో అన్ని రాష్ట్రాలకు కులగణన సర్వే మార్గదర్శకంగా నిలిచిందన్నారు మంత్రి Ponnam Prabhakar. గత సర్వేలో వివరాలు ఇవ్వని వారి కోసం ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు కులగణన సర్వే నిర్వహిస్తున్నట్లు చెప్పారు. బీఆర్ఎస్ నేతలు చెబుతున్నట్లు ఇది రీసర్వే కాదన్నారు. నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ కోసం ప్రత్యేక అసెంబ్లీ సమావేశం నిర్వహిస్తామని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలు సర్వే అయిన తర్వాతనే జరుగుతాయని అన్నారు. బలహీన వర్గాల మీద చిత్తశుద్ధి ఉంటే శాసనసభ బిల్లును అడ్డుకోవద్దన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ దేశం మొత్తం బీసీ రిజర్వేషన్ అమలు చేసే విధంగా కృషి చేయాలన్నారు. ఎమ్మెల్సీ కవిత తమ పార్టీలోని మూడు పదవులను బీసీలకు కేటాయించేలా కరీంనగర్ నుంచి ఉద్యమం చేయాలని డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ పర్యటన మీద దుష్ప్రచారం చేయాలని చూస్తున్నారని మంత్రి Ponnam Prabhakar అన్నారు.
ఆకాంక్షల్ని గౌరవించేది ప్రజాస్వామిక పార్టీగా, ప్రజాపాలన అందిస్తున్నటువంటి పార్టీగా దయచేసి ఒక చారిత్రాత్మక నిర్ణయం జరుగుతున్నటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో స్వతంత్రం రాకముందు జరిగింది కుల సర్వే, ఇవాళ మళ్ళీ జరుగుతూ ఉంది. ఒకవేళ అటు ఇటున్నా ఇంకేదన్నా అని మీరు అనుకుంటారు, అసలు ఒక ఒక పర్సెంట్ కూడా లేకుండా ఉందని నేను దాన్ని గమనించినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నాను. అవకాశాన్ని వినియోగించుకోవడంతో పాటుగా ప్రజలందరికీ మీ పార్టీ తరఫున విజ్ఞప్తి చేయండి, ఎక్కడెక్కడైతే మిస్ అయినరో వాళ్ళందరినీ సమాచారాన్ని ఇచ్చి ఈ తెలంగాణ జనాభా లెక్కల్లో తెలంగాణ పౌర సమాజంలో సభ్యులుగా ఉండేటువంటి అవకాశాన్ని కోల్పోకుండా చూసుకో.